Hyderabad Sigachi chemical ఫ్యాక్టరీలో పెను ప్రమాదం సంభవించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ ప్రమాదంలో మేనేజ్మెంట్ వ్యవహరించిన తీరుపై తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు cm revanth reddy. ఈ సందర్భంగా మంగళవారం ఉదయం ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని ముఖ్యమంత్రి పరిశీలించారు. ఘటన జరిగిన ప్రాంతంలో అధికారులతో రివ్యూ ఏర్పాటు చేశారు. ఘటనకు సంబంధించిన వివరాలు ఆరా తీశారు. ఇక ప్రమాదం జరిగి ఇరవై నాలుగు గంటలు దాటినా ఇప్పటి వరకు యాజమాన్యం ఆ ఘటనా ప్రాంతానికి చేరుకోలేకపోవడం శోచనీయమన్నారు. ఈ విషయంలో యాజమాన్య నిర్లక్ష్య ధోరణి తప్పుపట్టారు. పరిశ్రమలో బాయిలర్స్ డైరెక్టర్స్ అధికారులు తనిఖీలు చేశారా? తనిఖీ చేసినా ఏమైనా సమస్యలు గుర్తించారా? ఇలాంటి వాటన్నిటిపైన అధికారులని ప్రశ్నించారు cm revanth reddy. అలాగే పరిశ్రమలకు అనుమతులు, భద్రతా ప్రమాణాలపైన ఆరా తీశారు. గతంలో ఈ పరిశ్రమలో ఏమైనా ప్రమాదాలు జరిగాయా అంటూ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాద ఘటనపై నివేదిక కోసం నిపుణుల కమిటీని కూడా నియమించాలన్నారు. నిపుణులతో చర్చించి ఆ తర్వాత సమగ్ర నివేదిక ఇవ్వాలన్నారు. అన్ని పరిశ్రమల్లో తనిఖీలు చేపట్టాలని సూచించారు. ప్రమాద సమయంలో మానవత్వంతో వ్యవహరించాలని, పరిహారం విషయంలో తీసుకున్న నిర్ణయం చెప్పాలంటూ కంపెనీ ప్రతినిధులను అడిగారు. ఇక ఈ ఘటనపై యాజమాన్యం బాధ్యత వహించాలన్నారు. ప్రభుత్వం తరపున మృతుల కుటుంబాలకు తక్షణ సాయం కింద లక్ష రూపాయలు, గాయపడిన వారికి యాభై వేలు అందించాలంటూ అధికారులను ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం, వైద్య ఖర్చులకు వెనుకాడవద్దని ప్రభుత్వమే భరిస్తుందన్నారు. ఇక మృతుల కుటుంబాల పిల్లలు చదువుకునేందుకు ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివించేలా చూడాలన్నారు. ప్రస్తుతం జరుగుతున్న సహాయక చర్యలను నిరంతరాయంగా కొనసాగించేందుకు, వాటిని పర్యవేక్షించేందుకు ప్రభుత్వం తరపున కమిటీని ఏర్పాటు చేయాలన్నారు. ఈ ఘటనలో మృతి చెందిన మృతుల్లో ఎక్కువగా తమిళనాడు, బీహార్, జార్ఖండ్ వాసులు ఉన్నట్టు సమాచారం. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది.